Magical Bowl. పూర్వం ఒక గ్రామంలో రాధ, కృష్ణ అనే పేద దంపతులు ఉండేవారు. తమకు ఉన్న చిన్న పొలంలో కూరగాయలు పండిస్తూ అవి అమ్మగా వచ్చిన ధనంతో జీవితాన్ని సంతోషంగా గడిపేవారు. ఒకరోజు ఇంటిని శుభ్రపరుస్తున్న రాధకు అటకపై నుంచి ఒక పాత చెంబు కింద పడింది. ఆ చెంబు తన పూర్వీకులదనుకుని ఆ చెంబును రాధ భద్రపరిచింది. ఒకరోజు రాధ తన పొలంలోని కూరగాయలు అమ్మగా వచ్చిన డబ్బుని తాను దాచిన చెంబులో భద్రపరిచింది. ఆ తరువాత రోజు చెంబులో దాచిన డబ్బుని చూడగా అది రెట్టింపు అయ్యింది. అది చూసిన రాధ ఆశ్చర్యపోయింది. వెంటనే ఆ విషయాన్ని తన భర్త కృష్ణకు చెప్పింది. మొదట కృష్ణ నమ్మలేదు. అప్పుడు రాధ తన దగ్గర ఉన్న ధనాన్ని చెంబులో వేసింది. వెంటనే ఆ ధనం రెండింతలు అయ్యింది. కొన్ని రోజులకు ఆ పేద దంపతులు ఇద్దరూ ధనవంతులయ్యారు. ఇది మొత్తం తమ పక్కనే నివాసముంటున్న రాము అనే వ్యాపారి గమనించసాగాడు. వారికి ఇంత ధనం ఎలా వస్తుందో చూడాలి అనుకున్నాడు. ఒకరోజు కృష్ణారాధల ఇంటికి వచ్చి దొంగచాటుగా తొంగిచూశాడు. అదే సమయంలో రాధా, కృష్ణ తమ దగ్గర ఉన్న ధనాన్ని చెంబులో వేసి రెట్టింపు అవడం గమనించాడు. రాము ఎలా అయినా ఆ చెంబుని దొంగలించాలి అనుకున్నాడు. ఆ తరువాత రోజు రాధాకృష్ణ ఇద్దరూ తమ పొలం వెళ్ళిన తరువాత రాము దొంగతనంగా కృష్ణ రాధల ఇంటి కిటికీలోంచి ప్రవేశించి చెంబుని దొంగతనం చేశాడు. రాము తన వద్దనున్న బంగారాన్ని అంతా ఆ చెంబులో వేశాడు. బంగారం మొత్తం సగం అయ్యింది.
అది చూసి ఆశ్చర్యపోయిన రాము తన వద్దనున్న ధనాన్ని కూడా ఆ చెంబులో వేశాడు. ఆ ధనం కూడా సగమైపోయింది. అలా రాము దగ్గర ఉన్న ధనం, బంగారం మొత్తం అయిపోయింది. అది చూసిన రాము బాధపడుతూ ఆ చెంబుని కృష్ణారాధలకిచ్చి తాను చేసిన తప్పుకి క్షమాపణ కోరాడు. అలా క్షమాపణ కోరిన వెంటనే తను కోల్పోయిన ధనం తిరిగి వచ్చింది. ఆ రోజు నుంచి రాము ఎదుటివారిని చూసి అసూయ పడకుండా కష్టపడసాగాడు. దీని నుంచి రాము నేర్చుకున్న నీతి, దురాశ వృధా, కానీ మంచి మనసు సంపదను మరియు నిజమైన ఆనందాన్ని ఇస్తుందని తెలుసుకున్నాడు.